హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, వీడియోలోకి వచ్చేద్దాం. చింత చిగురు చా చిగురు పప్పు ఫ్రెండ్స్ నేను చేసింది. నోటికి ఎంతో కమ్మగా రుచిగా చాలా ఇష్టంగా తినేది, అందరు తింటారు ఇష్టంగా. దాంట్లో దొండకాయ వేపుడు కాయలు కాయలుగా చేశాను. పప్పు ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను, వచ్చేయండి. చింత చిగురు రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు వేసుకున్నాను తీసుకున్నా. తర్వాత పప్పు కడిగేసా ఒక గ్లాస్కి, ఒక చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నాను. పప్పు కుక్కర్లో వేసి కడిగేసాను. కడిగేసిన తర్వాత ఒకటికి రెండు పోసాను. చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నా కదా, రెండు గ్లాసులు నీళ్ళు పోసేసాను. తర్వాత చింత చిగురు కడిగేసాను. ఏమైనా వేసుకున్నా కిందకు వచ్చేస్తుంది. మంచిగా మూడు సార్లు కడిగేసుకోండి. కడిగేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత చింత చిగురు ఉంది కదా ఫ్రెండ్స్, అందులో వేసేయండి. నోటికి ఎంతో రుచికంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత పప్పులో వేసేసా. తర్వాత టమాటా వేసేసాను, పచ్చిమిర్చి వేసాను, ఉప్పు పసుపు వేసేసాను, కారం వేసేసాను. ఉప్పు దా నాకు తగినంత వేసుకున్నాను, మీకు తగినంత మీరు వేసుకోండి. కారం వేసేసాను, కొంచెం మెంతులు వేసాను. పప్పులో మీరు ఎప్పుడైనా పప్పు చేసేటప్పుడు కొంచెం మెంతులు వేసుకోండి, చాలా బాగుంటుంది పప్పు. తర్వాత నా నాలుగు విజిల్స్ రానిచ్చాను. నాలుగు విజిల్స్ రానిచ్చగానే బాండీ పెట్టుకున్నాను. బాండీ దానికి వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు పక్కన పెట్టేసుకున్నాను. నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు తిప్పేసుకున్నాను. తిప్పేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత పప్పు పప్పు గుత్తితో పప్పు నలుపుకున్నాను. ఇది మెత్తగా అవ్వద్దు ఫ్రెండ్స్, పప్పు చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి ఒక్కసారి. పోపు వేయంగానే అందులో వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకో ఐదు నిమిషాలు అట్లా పెట్టాలి పప్పు ఎప్పుడైనా. మా తర్వాత కొంచెం ఉడికిన తర్వాత తీసేసేసి గిన్నెలో మార్చేసుకున్నాను. తర్వాత దొండకాయలు ఇదిగోండి ఇట్లా పప్పు గుత్తితో కాయ కాయ చితక్కుండా మధ్యలోనే చితకే ఇట్లాగా కాయ పప్పు గుత్తితో ఇది చేయండి. ఇట్లా పప్పులో కాయ కాయ ఇట్లా తింటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అన్నము తింటే ఒక మళ్ళీ పెట్టించుకొని పెట్టించుకొని తింటారు, అంత బాగుంటుంది కాయ కాయ తినేది. దొండకాయలు అట్లా చితిపేసుకున్న మొత్తం చితిపేసేసుకొని బాండి పెట్టేసుకొని నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసేసాను, తిప్పేసేసాను. కింద నుంచి పై వరకు తిప్పేసేసుకొని ఇట్లా మూత పెట్టేశాను. ఇది సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. తర్వాత ఇది వామ్చారు, నేను ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో పెట్టాను, మీరు చూడాలనుకుంటే వామ్చారు చూడండి. పప్పు, దొండకాయ ఫ్రై, కాయలు కాయలు, వామ్చారు, ఈ మూడు కాంబినేషన్లో మీరు తిని చూడండి. మళ్ళీ మీరే చేసుకొని మళ్ళీ మళ్ళీ తింటారు, అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చింత చిగురు పప్పు అంత కమ్మగా ఉంటుంది. దాంట్లో అప్పడాలు కూడా తినచ్చు చక్కగా. ఇది కాయలు కాయలు ఇట్లా అంతా వేగిన తర్వాత వేగిన తర్వాత ఇది సారీ వెల్లుల్లిపాయలు, జీలకర్ర జీలకర్ర నలపాలి ఫ్రెండ్స్, చేత్తో నలుపుకొని వేసుకోవాలి. నేను చూసారు కదా ఎట్లా నలిపానో అలా నలిపేసేసుకొని వేసుకోవాలి. ఇది పచ్చికాయలే వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చికాయలు వేసి సిమ్లో పెట్టి ఇది చేయాలి. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, జీలకర్ర ఆల్రెడీ వేసా. ఇట్లా పొడి ఏంటంటే దానికి కూడా కాయలు పట్టిద్ది చక్కగా, అందుకని కొంచెం జీలకర్ర ఇది జీలకర్ర ఎక్కువ వేసి పొడి తక్కువ వేసుకోండి. ఇదిగోండి వేగిన తర్వాత కర్రే కర్రే కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నా తిప్పుకున్నాను. తిప్పుకొని వేసేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఇది సిమ్లోనే పెట్టాలి ఫ్రెండ్స్. ఎక్కువ సిమ్లో పెడితే సూపర్ ఉంటుంది. ఇదిగోండి కాయ చూడండి, అట్లా అట్లా స్పూన్తో గరిటతో ఇట్లా అంటే మ్యాష్ అవ్వాలి. అట్లా బా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక్కసారి మీరు మీ ఇంట్లో వాళ్ళకి ఇట్లా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. నేను అనటం కాదు ఫ్రెండ్స్, ఒకవేళ మీరు చేసుకున్నట్టే నాకు కామెంట్ చేయండి, నా వంట ఎవరైనా ట్రై చేస్తే, ఎందుకంటే నేను కూడా సంతోషంగా పడతాను. ఇది మొత్తం తిప్పేసుకున్న తర్వాత వేగిన తర్వాత అట్లా కాసేపు వేగాలి. మూత తీసేసిన తర్వాత ఇంక మూత పెట్టద్దు. ఇది మొత్తము ఇదిగోండి ఇట్లా వేగిన తర్వాత కారం వేసుకోవటమే. ఒక స్పూన్ వేసుకున్నాను, కొంచెం సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఇంకొంచెం వేసుకున్నాను, అంటే ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. ఒకవేళ నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫుల్ వీడియోలు ఉన్నాయి చాలా ఫ్రెండ్స్, టెంపుల్ వీడియోలు చూడండి. మీకు నచ్చినాయి అంటే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ సరికొత్త వీడియోలోకి రా మీరు రా నాది చూడాలంటే మీరు బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టాలి, మీకు అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి మొత్తం తీసేసేసి వేగిన తర్వాత కింద వే కాలుతుంది, అయినా పట్టుకొని మీకోసం చూపిస్తున్నాను. ఇలా పక్కన పెట్టేసుకున్నాను. పప్పు ఇది రైస్లోకి చూడండి కలుపుకొని తినండి. వాళ్ళు చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇది చేసి పెట్టండి, వావ్ అంటారు నిజంగా, అనకపోతే అప్పుడు అనండి, అంత బాగుంటుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తా friends. Bye friends, lucky talks.